Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు parijatham మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క ఆకులు, వేర్లు, కాండం, ఇలా పువ్వులు అన్నీ ఆరోగ్య సంరక్షణలో సహాయపడతాయి. parijatham ఆకులలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, అలాగే యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉండటం వలన శ్వాసనాళ కండరాలను సడలించి దగ్గు మరియు బ్రోంకైటిస్ వంటి వాటి నుండి మంచి ఉపశమనం కలిగిస్తుంది. గొంతు కండరాలను మృదువుగా చేస్తుంది. వ్యాధికారక బ్యాక్టీరియాను నివారిస్తుంది. parijatham ఆకులతో టీ తయారు చేసుకుని తాగితే జ్వరం తగ్గుతుంది. 2 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగాలి. అవసరం అనుకుంటే కాస్త తేనె కలుపుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నవారు మాత్రం తేనె లేకుండా తీసుకోవాలి. ఇటీవల జరిగిన పరిశోధనలో శరీర ఉష్ణోగ్రతను తగ్గించే శక్తి parijatham ఆకులకు ఉందని తెలిసింది. parijatham ఆకుల పేస్ట్ తీసుకుని తలనొప్పి ఉన్నప్పుడు నుదురు మీద అప్లై చేస్తే నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గుతుంది. parijatham ఆకుల రసం అనేక రకాల వ్యాధికారక బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తుందని ఇటీవల జరిగిన పరిశోధనలో తేలింది. parijatham ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన మొటిమలు, వృద్ధాప్య లక్షణాలను తగ్గిస్తుంది. parijatham ఆకులను మెత్తని పేస్ట్గా చేసి కాస్త పసుపు వేసి మొటిమలు ఉన్న ప్రదేశంలో రాస్తే మొటిమలు తగ్గడమే కాకుండా మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే కీళ్ళ నొప్పులు, నడునొప్పి వంటివి వచ్చేస్తున్నాయి. అలాంటి వారు parijatham ఆకు రసం అద్భుతమైన నొప్పి నివారణ ఏజెంట్గా పనిచేస్తుంది. ఈ parijatham ఆకులను రసంగా తీసి నొప్పులున్న ప్రదేశంలో రాసి సున్నితంగా మసాజ్ చేస్తే సరిపోతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ ఆకులు ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి సహాయపడతాయి. ఈ ఆకుల టీ ఉదయం సమయంలో పరగడుపున తాగితే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. సయాటికా నొప్పితో బాధపడే వారికి కూడా ఈ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. ఈ నీటిని తయారు చేసుకుని దానిలో చిటికెడు మిరియాల పొడి కలిపి ఉదయం సాయంత్రం తాగుతూ ఉంటే సయాటికా నొప్పి అదుపులో ఉంటుంది. అయితే ఈ నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. parijatham ఆకులను మెత్తగా పేస్ట్గా చేసి దానిలో ఆముదం కలిపి వేడి చేసి కడితే వాతం నొప్పులు తగ్గిపోతాయి. అలాగే parijatham గింజలను మెత్తగా పొడి చేసుకుని దానికి తగినంత నీటిని కలిపి పేస్టులా చేసి తలకు పట్టిస్తే చుండ్రు సమస్య తొలగిపోతుంది. చుండ్రు కారణంగా జుట్టు రాలే సమస్య కూడా వస్తుంది. చుండ్రు తగ్గిందంటే ఆటోమేటిక్గా జుట్టు రాలే సమస్య కూడా తగ్గిపోతుంది.
ఇక parijatham ఆకులతో నూనె తయారు చేసుకుని వాడితే జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టవచ్చు. parijatham ఆకులను శుభ్రంగా కడిగి నూనెలో వేసి బాగా మరిగించి ఆ నూనెను వడగట్టి వారంలో 2 సార్లు రాసుకుంటే సరిపోతుంది. parijatham ఆకులు దొరకని వారు parijatham మాత్రలు, పొడి, క్యాప్సిల్స్ వంటివి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి, వాటినైనా వాడవచ్చు. అలాగే మనం ఈ పారిజాత ఆకును వాడే ముందు ఒకసారి ఆయుర్వేద వైద్య నిపుణుని సంప్రదిస్తే మంచిది. దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఒకసారి డాక్టర్ సంప్రదింపులతో ఈ ఆకులను వాడితే మనకు ఏ మోతాదులో వాడితే మంచి ఫలితం వస్తుందో తెలుస్తుంది. parijatham మొక్క ఒకసారి ఇంట్లో వేసుకుంటే అది చాలా బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా parijatham మొక్కను ఇంటిలో పెంచుకోండి. parijatham ఆకులలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.